హాయ్ అండి, ఈరోజు పాడేరు నుండి మత్స్యలింగం టెంపుల్కి వెళ్దాం అనుకుంటున్నామండి. నేను పాడేరు నుండి బయలుదేరిన. చూడండి, ఈ పాడేరులో సెంట్రల్ గవర్నమెంట్ నిర్మించబడిన మెడికల్ కాలేజ్ అండి. చాలా పెద్దది, ఎంత బాగుందో చూడండి. మెడికల్ కాలేజ్ చాలా బాగుంటుంది. పాడేరులో బాగా డెవలప్ చేశారు. చాలా పెద్ద మెడికల్ కాలేజ్ అండి, ఎంతో బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్, మెడికల్ కాలేజ్ ఎంత బాగుందో. అంటే ఇక్కడ నేనే మత్స్యలింగం అనేది 10 km ఉంటుందండి. ఎర్లీ మార్నింగ్ నేను బయలుదేరిన. మత్స్యలింగాన్ని అక్కడ పూజిస్తారు, చాలా బాగుంటుందండి. ట్రైబల్ ఏరియా ఆరాధ్య దైవం అండి అది. ఇక్కడ నుండి మనం అరకు వెళ్ళే రోడ్ అండి ఇది. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇది రైట్ సైడ్లో అరకు వెళ్ళే దారి, ఇది పెదబయలు వెళ్ళే రూట్ అండి. ఇక్కడ నుండి పెదబయలు వెళ్ళే రూట్లో వెళ్తే మనకి మత్స్యలింగం టెంపుల్కి వెళ్తామండి. చూడండి, పచ్చటి వాతావరణం అండి. చూసారా ఎంత బాగుందో. సరే, ఇలా ఇలా వెళ్ళాలండి పెదబయలు రోడ్డు. లాస్ట్కి అయితే ఇక్కడికి వచ్చేసాము. ఇక్కడ ఆర్చ్ ఉంది కదా, ఇక్కడ నుండి 4 km ఉంటుందండి మత్స్యలింగం టెంపుల్. ఇక్కడ లాస్ట్గా ఫైనల్గా అయితే టెంపుల్కి అయితే వచ్చేసాం చూడండి. ఇది మత్స్యకన్య అంట. ఫైనల్గా ఎంట్రన్స్ ఉంటుంది మత్స్యలింగేశ్వర స్వామి టెంపుల్ అనేసి. ఇలాగా మనం లోపలికి వెళ్ళాలండి. చుట్టుపక్కల చెట్లు ఉంటాయి, వాతావరణం అంటే చాలా బాగుంటుంది. అంటే చుట్టూ కొండలు ఉంటాయండి, ఘాటీలు, చక్కటి వాతావరణం, పచ్చని గ్రీనరీతో ఉంటుంది. కొండల మధ్య ఈ టెంపుల్ ఉంటుందండి. మనం టెంపుల్కి వెళ్ళే ముందు కొబ్బరికాయ, సో ఎంట్రన్స్లో దేవుడికి కొబ్బరికాయ కొట్టడానికి నేను ఒక సెట్ తీసుకున్నా. అది కనిపిస్తుంది కదా, అదేనండి టెంపుల్. ఫైనల్గా అయితే నేను టెంపుల్ దగ్గరికి వచ్చేసిన. సో ఎంటర్ అవుతున్నా చూడండి. ఇలా మెట్ల మార్గంలో కిందకి వెళ్ళాలండి. మెట్ల మార్గం కిందకి వెళ్ళాక అక్కడ మనం తీసుకున్న కొబ్బరికాయ కొడదాం. ముందైతే లోపలికి వెళ్దాం. శ్రీ శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి దేవస్థానం అని ఉంటుంది చూడండి బయట బోర్డు. నేను మా ఫ్రెండ్స్ కలిసి వెళ్ళామండి. సో లోపలికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం. శ్రీ మత్స్యలింగేశ్వర స్వామి వారి దేవస్థానం ఇలాగా బయట బోర్డు ఉంటుంది. అయితే ఫైనల్గా లోపలికి వచ్చామండి. శివుని దర్శించుకుందాం, శివలింగాన్ని. పూజ అయితే నాది శివలింగ దర్శనం, శివుని యొక్క ఆజ్ఞ కలిగింది అనుకుంటాను. దర్శనం అయితే అయిపోయింది. ఇది ఇక్కడ స్వయంగా వెలిగిన దేవుడు కాబట్టి చాలా మహిమగల దేవుడు అండి ఇది. ఇక్కడ చాలామంది వచ్చి చాలా కోరుకుంటారు. సో ప్రతి గుడిలో ఉన్న శివలింగం ముందు నంది దేవుడు ఉన్నట్లు నంది విగ్రహం ముందు ఉంటుందండి. అదైతే కంప్లీట్గా దర్శనం అయిపోయింది. ఇక్కడికి వెళ్ళిన ప్రతి భక్తులకి పంతులు గారు దగ్గరుండి పూజ చేసి అభిషేకం చేస్తారండి. నాదైతే కంప్లీట్గా దర్శనం అయిపోయింది. దర్శనం అయినాక గుడి బ్యాక్ సైడ్ అండి చిన్న లింగ రూపంలో చిన్న రాయి ఉంటుందండి. ఏదైనా మన మనసులో కోరికలు కోరుకొని అది 3 సార్లు తలపై పెట్టి దించుతంట మన కోరికలు తీరుతని చిన్న నమ్మకం అండి. సో ఇదేనండి, ఇది మహిమగల లింగ రూపంలో ఉండే చిన్న రాయి అండి. సో కంప్లీట్గా దర్శనం అయిపోయినాక నేను ఇక్కడ చిన్న వ్యూ పాయింట్ ఉన్నదండి. వ్యూ పాయింట్ నుంచి చూస్తే చాలా బాగుంటుంది. చుట్టుపక్కల కొండలు, చక్కటి వాతావరణం అండ్ గ్రీనరీతో చాలా బాగుంటుంది. మీకు చూపిస్తున్నా చూడండి. సో ఈ మత్స్యలింగేశ్వర స్వామి టెంపుల్ చాలా మహిమగల టెంపుల్ అండి. ఈ మత్స్యలింగేశ్వర వ్యూ పాయింట్ నుండి ఇలా చూస్తే ఇలా కనిపిస్తుంది మనకి. రైట్ సైడ్లో రాయి పైన శివుడి విగ్రహం చెక్కబడి ఉంటుందండి ఒక రాయి పైన. ఈ టెంపుల్కి శని ఆది సోమవారం నాడు చాలా చాలా మంది భక్తులు వస్తూ ఉంటారండి. ఎక్కువ క్రౌడ్ ఉంటుంది. ఇక్కడ వాతావరణం చాలా కూల్గా చుట్టూ పచ్చడి కొండల మధ్య ఈ టెంపుల్ ఉంటుందండి. చూడండి, ఫైనల్గా అయితే మనం కిందకి వెళ్దామండి. ఈ మెట్ల మార్గంలో కిందకి వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి, ఎందుకంటే పురాతనం కాబట్టి కొంచెం స్లోగా వెళ్ళాలి. చూసారా ఫ్రెండ్స్, ఇది ఇలా ఉంటుంది. అయితే ఇవి కనిపిస్తున్నాయి కదండి, విష్ణుమూర్తి అవతారంలో గోల్డ్ కలర్ ఫిషెస్. ఇవి నదిలో కనిపిస్తాయటండి. ఇవి మనం కిందకి వెళ్దాం నది దగ్గరికి. విష్ణుమూర్తి పంతులు గారు మనకు చెప్పినట్లు ఆ నది లోపల అంట మన విష్ణుమూర్తి అవతారంలో మన ఫిషెస్ కనిపిస్తాయండి. అందువలన దీన్ని మత్స్యలింగ అంటారటండి. సో ఆయన చెప్పినట్లు మనం నది దగ్గరికి వెళ్దాం. అది నది దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ పుట్నాలు, పప్పు కానీ నూకలు ఉంటాయి కానీ తీసుకొని ఆ ఫిషెస్కి వేస్తారటండి. ఆ ఫిషెస్కి వేసేటప్పుడు అవి మనకు కనిపిస్తే మనకి అదృష్టంలా భావిస్తారటండి. సో మనం నది దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి, వాటర్ ఎలా ఫ్లో అవుతుంది, చాలా బాగుంటుందండి. అంటే ఇది పురాతనమైన మత్స్యలింగం కాబట్టి ఇక్కడ శివుని కొలుస్తారటండి. సో ఆయన ఆజ్ఞ ప్రకారం అయితే ఏదైనా జరుగుద్ది అని చిన్న నమ్మకం అంట. సో నేను ఇక్కడికైతే కిందకి వచ్చేసా. కిందన చూడండి, ఇక్కడ మనకి ఫిషెస్ కనిపిస్తాయండి. మనం తెచ్చుకున్న ఫిషెస్కి తెచ్చుకున్న పుట్నాలు ఉంటాయి కానీ అవి వేస్తారండి ఫిషెస్కి. వేసేటప్పుడు మనకు కనిపిస్తాయట. సో ఎవరికో కొంతమందికి కనిపిస్తాయండి, అందరికీ కనిపించవు అవి. ఎందుకంటే సో ఇక్కడికి వచ్చినాక చాలామంది ఫిషెస్ని, గోల్డెన్ ఫిషెస్ని చూసి దండం పెట్టుకుంటారండి, పూజిస్తారు. ఇక్కడ చాలామంది ట్రైబల్స్ ఎక్కువ నమ్ముతారండి ఇది. సో ఎవరైనా పాడేరు వచ్చేటప్పుడు ఇదైతే మిస్ కావద్దు, చాలా బాగుంటుంది. ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఫైనల్గా గోల్డెన్ ఫిషెస్కి ఫుడ్ వేసి నేను రిటర్న్ అయిపోయా. కొంత టైం స్పెండ్ చేసి కొన్ని ఫొటోస్ తీసుకొని మళ్ళీ నేను రిటర్న్ ప్రయాణించే పాడేరుకి. సో కొంత టైము అలాగా చుట్టుపక్కల చూసి సో బయటికి అయితే వచ్చేసాం. సో ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, ఎవరైనా పాడేరు వచ్చేటప్పుడు ఈ మత్స్యలింగం గుడిని ఖచ్చితంగా విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి నేను విజిట్ చేస్తాను కోరుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends, thank you watching, bye bye.